ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, మన కంటి ముందు ఈరోజు ఒక రెండు క్రిస్టల్స్ని పెడుతూ ఉన్నారండి. ఒకటి గ్రీను, ఇంకొకటి pink అండి. అంటే రోజ్ కలర్, గులాబీ కలర్లో ఒక రాయి. క్రిస్టల్స్ అంటే చాలా విలువైన శక్తివంతమైన క్రిస్టల్స్ అండి ఇవి. నిజంగా ఈ రెండు క్రిస్టల్స్లో మనం ఏదైతే కనుక ఒకటి అయినా సరే తాకితే కనుక ఆ తాకిన దాన్ని బట్టి మనకి ద్వారకామాయి నుంచి అంటే షిరిడీ నుంచి ఈరోజు బాబా ఇచ్చే మెసేజ్, ఈ గురువారం నాడు బాబా ఏమని మెసేజ్ ఇస్తున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఈరోజు గురువారం నాడు మనకి మంచి ఆశీస్సులండి. బాబా గారికి ధర్మపురి నుంచి ఎన్నో రోజుల తర్వాత కాంటాక్ట్లో స్టార్టింగ్లో మనకి బాబాగారి విగ్రహం ధర్మపురి నుంచి ఒకళ్ళు పంపించారు మన Journey with Sai ఛానల్కి. ఆ ఊరి నుంచి అండి ఈ గురువారం నాడు ఈ వీడియో క్లిప్ అనేది రావడం జరిగిందనమాట. ధర్మపురిలో ఉన్న బాబాగారి గుడి అండి ఇది. అక్కడి నుంచి మనకి వీడియో క్లిప్ని పంపించారు. అది కూడా మీకు అందజేస్తున్నాను చూడండి. నిజంగా మంచి ఆశీస్సులండి. ఎవరైతే కనుక ఒక శ్రద్ధ సబూరి అనే మాటలతో మీ కోరికలను పెడుతూ ఉన్నారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా బాబా తీర్చబోతున్నారు అనడానికి ఇలాంటి మంచి మంచి వీడియోసే మనకి నిదర్శనం అండి. అలాంటి షిరిడీ నుంచి ఈరోజు బాబా మెసేజ్ మనకి ఈ గురువారం నాడు, అంటే ప్రతి గురువారము కూడా బాబా ఇచ్చే మెసేజ్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. బాబా మనకి ఒక రెండు క్రిస్టల్స్ని చూపిస్తున్నారండి. ఈ రెండు క్రిస్టల్స్లో మీరు ఏదైతే కనుక ఒకటి తలుచుకుంటున్నారో, ఒకటి ఆకుపచ్చ కలర్లో ఉన్న క్రిస్టల్ అండి, ఇంకొకటి pink కలర్లో ఉన్న క్రిస్టల్ అండి. ఈ రెండిట్లో మీరు ఏదైనా సరే మనసులో అనుకోండి. ఇంకా అనుకున్నారా అండి? ఒకటి green కానీ pink కానీ. ఫస్ట్ మీరు green ఎవరైతే కనుక అనుకున్నారో వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, మీకు ఒక గొప్ప ఆపర్చునిటీ రాబోతుంది. అంటే మీరు ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్న ఒక అవకాశం అనేది మీకు ఒక మంచి దారి అనేది కనిపిస్తుంది. ఆ దారిలో వెళ్ళడానికి మీరు ప్రయత్నించండి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంటే మనం ఎన్నో రకాల అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటి ఒక అవకాశం అనేది మనకి రాబోతుంది. ఆ అవకాశం ఎవరిచ్చినా సరే కాదనకుండా, రిజెక్ట్ చేయకుండా ముందుకు సాగడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నించినప్పుడు ఎదుటి వాళ్ళు అంటే ఈ ప్రయత్నంలో మనం ఒక బిజినెస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, ఒక గొప్ప ఆపర్చునిటీ వచ్చింది అని అన్నప్పుడు అది ఆ బిజినెస్ అయినా సరే, లేదంటే కనుక ఉద్యోగమైనా సరే, ఎలాంటి ఒక దారి చూపించినా సరే కొత్త అవకాశం, కొత్త దారి మనకి చూపిస్తున్నారనమాట. ఆ దారిలో వెళ్ళడానికి ఎంతోమంది బాగా మనకంటే తెలిసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే కొంచెం మనకి సలహాలు ఇస్తే కనుక అది మనకి ఇష్టమున్నా లేకపోయినా సరే అది ఫాలో చేయడం అనేది మంచిది. అలా ఫాలో చేస్తూ ముందుకు వెళ్ళి చూడండి, మీకు సక్సెస్ అనేది జరుగుతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. చాలామంది కూడా మనం చేసే బిజినెస్లో కొంతమంది చెప్పే సలహాలు మనకి నచ్చుతాయి, కొంతమంది చెప్పేవి నచ్చకపోవచ్చు. అయినా సరే మనకంటే పెద్దవాళ్ళు, వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది అని అనుకున్నప్పుడు అవి పాటించడంలో తప్పు లేదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఒక్కసారి ఇది కనుక మీరు ఆలోచిస్తే కనుక నిజంగా మనకు తెలుస్తుందండి. మనకి ఇలాంటి అవకాశం ఏదైనా వచ్చినప్పుడు బాబా ఇచ్చే ఈ సలహా మటుకు మీరు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా అండి ఇంకొక మెసేజ్ కూడా బాబా ఏమంటున్నారనంటే, ఇన్ని రోజుల నుంచి ఒక విషయం గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఏదైనా సరే అలాంటి ఒక విషయం అనేది జరగబోతుంది. ఇది జరుగుతుందో లేదో అని చెప్పి కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నావు తల్లి నువ్వు. కానీ అలాంటి డిసప్పాయింట్మెంట్ అనేది అవసరం లేదు. నువ్వు అడిగిన సమయానికి నీకు అది దక్కలేదు అంటే కనుక బాబా ఆ భగవంతుడు ఒక ప్లాన్ వేస్తున్నారు. అది ఖచ్చితంగా నీకు ఖచ్చితమైన సమయానికి నీ దగ్గరికి చేరుస్తున్నారు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళందరికీ కూడా బాబా తెలియజేసే ఒక మంచి విషయం. మనందరము అయ్యో ఇంకా అడిగి అడిగి చూసాం బాబాని, ఎన్నో రోజులు అయిపోయింది, ఇంకా బాగా జరిగేలాగా అనిపించటం లేదే, వేస్ట్ అనుకుంటాం మనం, ఇలా ఆశలు పెంచుకోవడం అనేది వేస్ట్ అనుకుంటా అని చెప్పేసి ఒక నిరాశ, ఒక వెనకడుగు వేయాలని ఎదురు చూస్తూ ఉంటామండి. కానీ వెనకడుగు వేయాల్సిన అవసరం అనేది లేదు. నువ్వు అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరిపించి చూపిస్తాను, అది కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్తున్నారండి. ఇంకా ఎవరైతే కనుక మీరు ఈ pink కలర్ క్రిస్టల్ని మీరు అనుకున్నారో వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, బిడ్డ నువ్వు పోయిన వారం నువ్వు ఒక తప్పు అనేది నువ్వు చేశావు. తెలుసో తెలియక ఒక తప్పు చేసావు. అది కావాలని చేసిన తప్పు కాదు, తెలుసో తెలియక ఒక తప్పు చేశావు. ఇహరించి అలాంటి తప్పులు అంటే నీకు ఒకవేళ నీకు మనసుకు అనిపించి అయ్యో బాబా నేను ఇది తప్పు చేశానే అని చెప్పి నీకు అనిపించి ఉంటే, నువ్వు రియలైజ్ అయ్యి ఉంటే కనుక నిజంగా నీ మనస్సాక్షికి నువ్వు సారీ చెప్పి, అంటే బాబా నేను తెలుసో తెలియక తప్పు చేశాను అని చెప్పేసి తప్పు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు సారీ చెప్పడం అనేది చాలా మంచిది. ఫస్ట్ నీ మనస్సాక్షికి తెలుస్తుంది, మనకి మనకి తెలుస్తుందండి ఇది తప్పు చేసామా లేదా అని తెలుస్తుంది. అలాంటి సమయంలో మన తప్పుని మనం ఒప్పుకొని పోయిన వారం మనం చేసి ఉన్నాము అని చెప్పి బాబా పర్టికులర్గా చెప్తున్నారు అని అంటే మనందరము కూడా ఒకసారి ఆలోచిస్తే తెలుస్తుంది మనం ఎక్కడ మిస్టేక్ చేసాము, ఎవరినైనా సరే ఒక హర్ట్ చేసామా, లేదంటే ఎలాంటి ఒక తప్పు చేసామనేది తెలుస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు అని చెప్తున్నారండి. అంతేకాకుండా అంటే ఆ తప్పులు ఎలా ఉంటాయి అని అంటే అండి, మనం కంగారు పడిపోయి ఒక డెసిషన్ తీసేసుకొని ఒక రాంగ్ అయిన డెసిషన్ తీసేసుకొని అయ్యో ఇలా చేయకుండా ఉంటే బాగుంటుందేమో అని చెప్పి మనం ఫీల్ అయిన కొన్ని విషయాలు ఉంటూ ఉంటాయి. అలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ కూడా నువ్వు చేయనే చేయకూడదు తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. మనకు అనిపిస్తుంది కొన్ని విషయాలు మన కోపంలో చేపే చేసేస్తూ ఉంటాం. అబ్బా వాళ్ళేంట్లో చెప్పేదని అని చెప్పేసి మనుషులు చెప్పిన విషయాలకు కానివ్వండి, లేదంటే కనుక మనకి జీవితంలో ఏదైనా సరే ఒక విషయం ఎదురైనప్పుడు మనం కొన్ని విషయాలని వెంటనే మనం డిసైడ్ చేసేస్తాం, వీళ్ళు ఇంతే అని చెప్పేసి డిసైడ్ చేసేసి మనకు టక్కన ఒక నిర్ణయాన్ని తీసేసుకుంటాం. అది ఎదుటి వాళ్ళకి హర్ట్ చేసినట్టుగా ఉంటుంది, లేదా బాధ పెట్టినట్టుగా ఉంటుంది. అలాంటి విషయాలు ఏదైనా ఉంటే కనుక అవి ఇహ నుంచి ఇలాంటి తప్పు నువ్వు చేయకుండా చూసుకో తల్లి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే, అది తల్లిదండ్రులైనా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు, వాళ్ళ మొహం మీద మనం చెప్పేస్తూ ఉంటాం, అరే నువ్వేంట్రా నీకైనా తెలిసింది అని చెప్పేసి వాళ్ళ మొహం మీదే మనం చెప్పేస్తూ ఉంటాం. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనం బాధపడుతూ ఉంటాం. అలా మనలో మనం బాధపడే కంటే ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి క్షమాపణ అడిగితే నిజంగా ఆ భగవంతుడే నేరుగా వచ్చి మనల్ని క్షమించినట్టుగా అనిపిస్తుందండి. అందువల్ల వెంటనే వెళ్ళి నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా మీరు ఎవరైతే కనుక ఏ క్రిస్టల్ని తీసుకున్నారో, మీకు ఎవరికైతే ఈ మెసేజ్ అనేది బాబా ఇచ్చే ఈ రెండు మెసేజెస్ కూడా మీకు కనెక్ట్ అయినాయో నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతేకాకుండా చాలామంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో కానీ సోష సోషల్ మీడియాలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. మళ్ళీ కలుస్తాను. ఓం సాయిరామ్.